ఇరవై రెండవ తేదీ మంగళవారం ఏలూరు టీడీపీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నారని, ఆ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ పేర్కొన్నారు. ఏలూరు పాత బస్టాండ్ అంబేద్కర్ స్టాచ్యూ నుండి ఎన్నికల నామినేషన్ ర్యాలీ ప్రారంభమై మెయిన్ బజార్ మీదుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుంటుందని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ పుట్టా మహేష్ కుమార్, ఎన్డీఏ కూటమి ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిని. నేను నామినేషన్ వేయడానికి పోతున్నాను. ఇరవై రెండో తారీఖు సోమవారం ఏప్రిల్ పొద్దున పది గంటలకి నేను నామినేషన్ వేయడానికి పోతున్నాను. పాత బస్టాండ్ దగ్గర నుంచి మొదలుపెట్టి కలెక్టర్ ఆఫీస్ దగ్గర వరకు ర్యాలీ ఉంటుంది. మీరందరూ కూడా నా శ్రేయోభిలాషులు, నా మిత్రులు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, మీరందరూ కలిసి వచ్చి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, మీరందరి ఆశీర్వాదాలు నా మీద ఉండాలని కోరుకుంటూ మహేష్ కుమార్ పుట్ట నమస్కారాలు. జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన.